పందిళ్లు సిద్ధమయ్యాయి. ఎక్కడికక్కడ పందిళ్లు వినాయక చవితికి వేశారు. చవితి ఉత్సవాలకు పందిళ్లు సిద్ధమైపోయాయి. ఎక్కడికక్కడ ఉత్సవ కమిటీలు నవరాత్రుల పూజాధికారుల నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. విద్యుత్ దీపాల అలంకరణలు చేశారు. సర్వ విఘ్నాలను తొలగించే ఆది దేవుడు గణపతి పూజకు ప్రజలు ఏర్పాట్లు చేసుకున్నారు. పూజాధికార నిమిత్తం వస్తు సామాగ్రి కొనుగోలుకు ఆదిలాబాద్ పట్టణానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. పండ్లు, గణపతి విగ్రహాలు, పత్రులు, పువ్వుల దుకాణాలు ప్రజలతో కిటకిటలాడాయి. ప్రజలు వినాయక చవితికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేసేందుకు తరలిరావడంతో పలు ప్రాంతాలు రద్దీగా మారాయి. పండుగ నేపథ్యంలో పట్టణంలోని ప్రధాన వీధులన్నీ కోలాహలాన్ని సంతరించుకున్నాయి. ప్రధానంగా అంబేద్కర్ చౌక్, గాంధీ చౌక్, దేవీచంద్ చౌక్, వినాయక్ చౌక్, ఎన్టీఆర్ చౌరస్తా తదితర ప్రాంతాల్లో జనం సందడి కనిపించింది. పలు రకాల వినాయక విగ్రహాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
ఇది ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో చేసుకోవాల్సిన పండుగ. అందరికీ శుభం జరగాలని చెప్పేసి చేసుకుంటారు. అందరూ స్వచ్ఛందంగా మట్టి విగ్రహాలని వాడాలా. నేను మట్టి విగ్రహమే తీసుకున్నాను, మట్టి విగ్రహానికే పూజ చేస్తున్నాను. పువ్వులు, ఆకులు, పత్రి, వినాయకుడికి సంబంధించిన పూజ సామాగ్రి, పండ్లు తీసుకున్నాను.
మేము ఇక్కడనే సార్, లోకలే.
వినాయక చవితి వచ్చిందంటే చాలా ఆనందం, పిల్లలు ఫ్యామిలీతోటి మస్తు ఎంజాయ్మెంట్ మంచిగా అనిపిస్తుంది సార్. మట్టి తీసుకుంటా, మట్టి విగ్రహమే తీసుకుంటా. మట్టి విగ్రహం శ్రేష్టం, అన్నిటికీ మంచిగా, మన పర్యావరణానికి కూడా చాలా మంచిది, అదే వాడాలి.
నమస్కారం అండి. ముఖ్యంగా వినాయక చవితి పండుగ అనేది మనకు విద్యాబుద్ధులు నేర్పిన ఎవరైతే జ్ఞానాన్ని ప్రసాదించే వినాయకుడికి సంబంధించిన పండుగగా జరుపుకుంటాము. దీని ద్వారా ముఖ్యంగా ప్రకృతి, మనం ఏదైతే ఈ వస్త్రాలు, ఫలాలు, పుష్పాలు వీటన్నింటిని తీసుకొని మనము ఇందులో ముఖ్యంగా నీళ్ళల్లో, జలంలో వేయడం వల్ల ఆ జలం అనేది ప్యూరిఫై అవుతుంది, శుద్ధి అవుతుంది. దాన్ని మళ్ళీ మనము అన్ని వాగులలో వాటి నుండి వచ్చి మన నీటిలో కలవడం వల్ల మొత్తానికి ఈ ప్రకృతి ద్వారానే మళ్ళీ తిరిగి మళ్ళీ ప్యూరిఫికేషన్ జరిగి మళ్ళీ వాటిని మనం సేవించడం ద్వారా అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే జరుపుతున్నామండి. మట్టి విగ్రహాలే వాడాలి, మట్టి విగ్రహాలే వాడతాం. అందుకే మట్టి విగ్రహం తీసుకోవడానికనే ఇక్కడికి వచ్చామండి. అయితే అందుకోసమే మట్టి విగ్రహాన్నే ప్రోత్సహిద్దాము మనము. మనం గతంలో కేరళలో చూసినా, ఇటీవల విజయవాడ, తెలంగాణలో వచ్చిన వరదలలో చూసినా కానీ మనం చేసుకున్న ఈ కాలుష్యం కారణంగానే ఇలా అయింది. కావున మట్టి విగ్రహాలనే ప్రోత్సహిద్దామని చెప్పేసి అమ్మ న్యూస్ తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మేము చాలా మంచిగా సంబరంగా జరిపిస్తాము. గణపతి మా ఇంట్లో వస్తారు కాబట్టి అన్ని ఫలాలతో దేవిస్తాం.